ఎకరానికి ఐదు లక్షలు పెట్టుబడి పెట్టాలంటే
నష్టమైతే ఏం లేదు.
లేత బ్రాంచ్ కట్ చేసినా అది నర్సరీగా క్రియేట్ చేసుకుంటారు,
నర్సరీ పెట్టి ఏర్లు ఏర్లు తీస్తున్నారు, కావాలన్న వాళ్ళకి ఇస్తున్నారు. నేను అట్లా కాదు,
అవి అమ్ముతున్నారు. ట్రెల్లిస్ విధానంలో సాగు చేస్తున్నారు, పోల్ విధానంలో సాగు చేస్తున్నారు. మీకు ఏది బాగా అనిపిస్తుంది?
రాడ్లు వేస్తారు.
మొక్కల్ని ఎన్నుకునేటప్పుడు ఎలాంటి మొక్కల్ని ఎన్నుకుంటే బాగుంటుంది?
ఎక్కడ లేని బిజీతనం మొక్కల కాడికి ఎవరికి వస్తుంది. డెబ్బై రూపాయల మొక్క అయినా ఏం లేదు, ఈ నాయన నీకు దండం పెడతా అని.
నమస్తే, మీరు చూస్తున్నది karshakavani channel. నా పేరు శంకర్. మనం ప్రస్తుతానికి నల్గొండ జిల్లా కోతలాపురం అనే విలేజ్లో ఉన్నాం. ఈ విలేజ్లో రెండు ఎకరాల్లో డ్రాగన్ ఫ్రూట్ సాగు చేస్తున్నారు వెంగల్ రెడ్డి గారు. మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రెండు ఎకరాలకు గాను ఎన్ని రకాల డ్రాగన్ ఫ్రూట్ సాగు చేస్తున్నారు, ఎలాంటి పద్ధతిలో సాగు చేస్తున్నారు, ఈ రెండు ఎకరాలకు గాను ఎంత ఖర్చు వచ్చింది, తనకు మళ్ళీ ఇప్పుడు పెట్టి ఎన్ని రోజులు అయింది, ఎంత లాభం వచ్చింది, ఓవరాల్ గా డ్రాగన్ ఫ్రూట్ సాగులో ఎలాంటి పనులు ఉంటాయి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వెంగల్ రెడ్డి గారు నమస్తే.
నమస్తే అండి.
చెప్పండి వెంగల్ రెడ్డి గారు, ఎన్ని సంవత్సరాలు అయింది ఈ తోట పెట్టి?
ఇది మూడో మూడో కా మూడోసారి ఈరోజే తెంపుతున్నాము. ఇంకా ఇది మామూలుగా కాపు ఇట్లా వచ్చింది. ఇది ట్రెల్లిస్ విధానంలో కొంత పెట్టాను. మరి మామూలుగా ఇది పోల్ సిస్టంలా పెట్టాను.
మీకున్న రెండు ఎకరాలు గాను రెండు ఎకరాల్లో ట్రెల్లిస్ విధానంలో ఎంత పెట్టారు, పోల్ సిస్టంలో ఎంత పెట్టారు?
ట్రెల్లిస్ విధానంలో పెద్దగా ఏం పెట్టలేదు సార్, హాఫ్ ఎకర వరకే పెట్టాము. ఆ ఎకరన్నర వరకు మాత్రం పోల్సే పెట్టాము. ఏడు వందల పోళ్ళు మామూలుగా చూసి పోల్ అంటే ఆరున్నర అండి.
పోలు ఎంత హైట్ ఉండాలి, ఎత్తు అంటే ఎంత హైట్ ఉండాలి?
ఆరున్నరలో మేము తీసాము. ఒక ఒకటిన్నర లోపలికి పోయింది. నా నాలుగు ఐదున్నర ఐదు పైకి వచ్చింది. అట్లా ఆ విధంగా చేసి పెట్టినాము.
మీకు ఈ ఎకరం ఎకరన్నరకు గాను ఎన్ని పోలు పట్టాయండి?
పెడితే మరి ఐదు ఐదు రెండు ఏడు ఏడు వందలు పట్టినాయి.
ఏడు వందలు.
ఎకరానికి ఐదు వందలు. ఎకరానికి ఐదు వందలు అయితే ఏడు వందల పోలు పట్టినాయి. ఏడు వందల పోల్లో ఒకవైపు ఏమో మామూలుగా ఎనిమిది పోలుకు పోలుకు ఎనిమిది పెట్టాము. మళ్ళీ వరుస వరుసకేమో పది పెట్టాము. పది పెట్టి ఆ విధంగా ఇది కాని
ఏది సైజులు అవి ఎడల్పు కానీ నిలువు కానీ సైజులు ఎనిమిది పది.
నిలువుగా సైజులు ఎనిమిది పది ఆ విధంగా పెట్టుకొచ్చాము. పెట్టుకొని వచ్చి గుజరాత్లో చూసాం. మొదట్లో గుజరాత్ వెళ్ళాం. గుజరాత్ వెళ్ళి కొన్ని చూసి వచ్చాము, కొన్ని పెట్టాం శాంపిల్ కోసం కొన్ని. అప్పుడు నాకు బత్తాయి తోట ఉండే, దాంట్లో పెట్టి ఓ సంవత్సరం ఒక పది చెట్లు ఉరక ఎట్లా వస్తుంది మన దగ్గర అని చూసినాం. చూస్తే పర్వాలేదు, మంచిగా వచ్చింది. దాని ప్రకారంగా ఇది వేరే దగ్గర గుంటూరు అటు సైడ్లో మన తీసుకొని పోయి కొన్ని కొన్ని తీసుకొచ్చాం. గుజరాత్ నుంచి కొన్ని పట్టుకొచ్చిన. ఇంకా ఆ విధంగా పర్వాలేదు, మంచిగానే ఉన్నది.
ట్రెల్లిస్ విధానంలో సాగు చేస్తున్నారు, పోల్ విధానంలో సాగు చేస్తున్నారు, మీకు ఏది బాగా అనిపిస్తుంది?
నాకు సరే పర్వాలేదు, అది అయినప్పటికీ కానీ ట్రెల్లిస్ విధానం కొంత మంచిగా అనిపించింది. ఎక్కువ ఎక్కువ పంట ఎక్కువ వస్తుంది.
ఆ, చాలా ఎక్కువ వస్తుంది. ప- ట్రెల్లిసే కొద్ది మంచిగా అనిపించింది.
అయితే ట్రెల్లిస్ విధానం ఖర్చు ఎక్కువ ఉంటుందా, పోల్ విధానం ఖర్చు ఎక్కువ ఉంటుందా?
ట్రెల్లిస్ లో మనకు వైరు ఇవన్నీ కావాలి కాబట్టి దీనికి ఆ దానికి ఒక ఐదు లక్షలు ఇట్లయితే ఇంకా ఆరు లక్షల వరకు.
ఏది ఎకరానికి ఆరు లక్షలు అయిద్దా ట్రెల్లిస్ విధానం?
ఆ, ఎకరానికి ఆరు లక్షలు వస్తుంది.
ఆ.
ఇ- ఇదైతేనేమో ఐదు లక్షల వరకు.
ఇది పోల్ రింగ్ అయితేనేమో ఐదు లక్షలు
ఐదు లక్షల వరకు ఖ- ఖర్చు వస్తుంది.
ఉమ్.
నువ్వు పెట్టుకునే దాన్ని బట్టి ఉంటది. ఒక్కొక్కరేమో వైరు మంచి వైరు బాగా తెస్తారు, కొందరేమో రాడ్లు వేస్తారు.
ఉమ్.
దానికి ఏది లేకుండా మామూలుగా చేసుకున్నట్టయితే ఇది ఒక ఐదు వస్తుంది, ఇది ఒక ఆరు వస్తుంది.
ఉమ్.
చేసుకోవచ్చు. చేసుకుంటే మామూలు వాళ్ళు అయితేనేమో మా ఇదే ఎందుకు అనుకుంటే కొందరు రింగులు మా రబ్బర్ రింగులు వేసుకుంటారు, మా టైర్లు వేసుకుంటారు.
ఉమ్. ఉమ్. వెంగళరెడ్డి గారు, ఎకరానికి ఐదు లక్షలు పెట్టుబడి పెట్టాలంటే నార్మల్ కామన్ రైతుల వల్ల అయ్యే పనేనా అది?
ఆ, దానికి పూనుకున్నటువంటి వాళ్ళే ముందుకు వస్తారు.
ఉమ్. ఉమ్.
వచ్చినట్టయితే మాత్రం నష్టమైతే ఏం లేదు.
ఉమ్. ఉమ్.
ఉమ్, దాన్ని కాను కాపాడుకొని ఒక ఉమ్, ఆ, ఏది చాలా చిన్నపిల్లని చూసినట్టు చూసుకోవాలి దాన్ని.
ఉమ్. ఉమ్.
మంచిగా ఎప్పుడు అందులోనే ఉండాలి.
ఉమ్.
ఉదయం లేస్తే దా- దాని పిలకలు ఏమైనా ఉన్నాయా, ఏవి ఉన్నాయా, అవన్నీ కట్ చేసుకోవాలి.
ఉమ్.
చేస్తే అందరి వల్ల కాదు, ఏదో ఈడ చేసుకొని హైదరాబాద్లో నేను ఉంటా, ఇద్దరు మనుషులు పెడతా నేను అవుతుందిలే అని చెప్పి చేస్తే మాత్రం ఈ డ్రాగన్ జోలికి పోవద్దు.
ఉమ్. ఉమ్.
నేను ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ఇది యూట్యూబ్లో చూస్తే పోయి ఎకరానికి పది లక్షలు, పదిహేను లక్షలు, ఇరవై లక్షలు వస్తున్నాయి అనుకో అంటుండ్రు.
ఉమ్. ఉమ్.
కరెక్టే వస్తున్నాయి, వస్తున్నాయి.
ఉమ్. ఉమ్.
కానీ ఎట్లా వస్తున్నాయి? కాగితం మీద లెక్కలు వేస్తే రావు.
ఉమ్.
ఉమ్, కానీ రెయ్యం పగళ్ళుండి ఉమ్, అదే తోటలోనే ఉండాలి.
ఉమ్. ఉమ్.
ఇంకా ఇంకా నువ్వు ఇంటికాడ ఉంటే అన్న ఉండాలి కాదు, తోటలోనే నువ్వు ఇల్లు వేసుకొని ఉండి చేసుకుని ఇంకా ఎక్కువ లాభం అన్నమాట.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఎప్పుడు మన మ్, అన్వేషణ ఎప్పుడు దాని మీదనే ఉంటుంది కాబట్టి మంచిగా వస్తుంది.
ఉమ్. ఉమ్.
కానీ వేరే వా- వేరే దగ్గర ఉండి నేను చేస్తా అంటే మాత్రం దాన్ని దాని జోలికి వెళ్ళొద్దు.
ఉమ్.
ఉమ్, దాన్ని అలా పట్టుకోవద్దు.
ఏంటి ఎలా ఉంటుంది అసలు మొక్కలు నాటుకునే విధానం ఎలా ఉంటుంది ఇది?
ఇవాళ మామూలుగా ఇదైతేనేమో పోలు విధానం అయితే మొక్క ఒక పోలు ఒక్కంటికి నాలుగు మొక్కలు అటు మా- మామూలుగా వేసి నాలుగు మొక్కలు పెట్టేసుకుంటాం.
ఉమ్. ఉమ్.
దాన్ని కట్టుకుంటూ వెళ్తుంటే పై దాకా వెళ్ళిన దాకా మనం జాగ్రత్త చూసుకోవాలి, ఈ రింగు దాకా వెళ్ళేదాకా.
ఉమ్. ఉమ్.
అదేం లేదు, దాంట్లో చీమలు వస్తుంటాయి.
ఉమ్.
ఆ చీమలను మనం కంట్రోల్ చేసుకున్నట్టయితే అది ఒక ఆరు నెలల్లో నీకు పైకి ఉమ్, పైకి రింగ్ ఎక్కుతుంది ఆరు నెలల్లో ఏమంటే.
ఉమ్. రింగ్ ఎక్కుద్ది. ఉమ్. ఉమ్.
కానీ ఒకసారి ఉమ్, పైన కొరికి చీమలు కానీ కానీ కొరికితే మళ్ళీ ఒక పది ఇరవై రోజులు ముప్పై రోజులు మళ్ళీ అది మళ్ళీ పట్టుకుని పైకి వచ్చే వరకు మళ్ళీ అవుతుంది.
ఉమ్. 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 ఉమ్.
అందుకని వాటిని అట్లా చేసుకొని చేసినట్లయితే ఇది ఉంటుంది.
ఉమ్.
ఈ ట్రెల్లీస్కేమో ఇక మనం జొన్న జొన్న కాక ఇట్లా నాటుకున్నట్లుగా ఉమ్, ఆ విధంగా నాటుకుంటూ వెళ్ళాలి దానికి.
ఉమ్. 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 ఉమ్.
ఉమ్, దానికి వెళ్ళినట్టయితే దానికి ఒక్కొక్క దానికి సపోర్టు ఒక్కొక్క కర్ర ఒక్కొక్క కర్రకు రెండు రెండు అటు ఇటు రెండు పెట్టుకుంటూ వెళ్ళినట్టయితే ఒక పది ఆ, ఇక్కడ నుంచి అక్కడికి ఒక ఆరు ఆరు జతలు పెట్టినాం అనుకోండి, ఆరు వందల పన్నెండు వస్తాయి.
ఉమ్. ఉమ్.
ఒక ఒక పోలుకు పన్నెండు వస్తాయి. ఇవైతేనేమో నాలుగే వస్తాయి.
ఉమ్.
ఉమ్, అప్పుడు చూడండి ఎంత మూడు మూడు ఒక ఎకరంలో పెట్టేది మూడు ఎకరాలు అవుతుంది ఇది.
అవును.
అది ఆ విధంగా పంట కూడా అదే విధంగా వస్తుంది.
ఉమ్.
అది
మొక్కల్ని ఎన్నుకునేటప్పుడు ఎలాంటి మొక్కల్ని ఎన్నుకుంటే బాగుంటుంది?
ఇక్కడ కరెక్ట్ అండి మీరు చెప్పినది. ఇది మొక్కల విషయంలో అందరం మేము కూడా చాలా ఇదైనా, ఎందుకంటే ఎక్కడ లేని బిజీతనం మొక్కల కాడికి పోయే వరకే వస్తుంది.
ఉమ్.
ఎట్లా అంటే రింగుకు పోతున్నాం, పెడుతున్నాం, దానికి రెండు వందల యాభై అంటే తెస్తున్నాం, పైన రింగు పెడుతున్నాం, దానికి రెండు వందల యాభై అంటే తెస్తున్నాం, ఐదు వందలు పెట్టి దాన్ని లాగుస్తున్నాం. మొక్కకు యాభై రూపాయలు అనే వరకే యాభై ఆయన ఇరవై ఐదుకి ఇస్తా అన్నాడు, ముప్పైకి ఇస్తా అన్నాడు.
తక్కువ కాడ తెచ్చుకోవడం,
తక్కువ కాడ తెచ్చుకుంటాం. అక్కడే దెబ్బ ఎక్కడ తింటుందంటే ఈ తక్కువ ఉన్న దగ్గర ఏం చేస్తున్నారంటే లేత మొక్కలు, ఆ మొక్కలు, ఈ మొక్కలు వాళ్ళు ఇష్టం వచ్చే కట్ చేసిస్తున్నారు. ఒక్కటే ప్రతి ఒక్కళ్ళకు నేను చెప్పేది ఏంటంటే, ఒక తోట దగ్గరికి వెళ్ళండి, పని పని మీ ఒక ఒక సంవత్సరం వల్ల మీది ఏమి ఇదైతే నష్టపోతలేరు మీరు. తోట దగ్గరికి వెళ్ళండి, కాయ చూడండి, ఏ వెరైటీ చూడండి, కాయ ఎట్లొచ్చింది చూడండి, ఎట్లా తోట ఎట్లా ఉంది చూడండి, దానికి ఏమైనా తెగుళ్ళు ఉన్నాయా లేకుంటే ఏమున్నాయా అవన్నీ చూసుకోండి. ముఖ్యంగా గమనించాల్సింది ఆ మంచి ఈ పండినటువంటి ఏది కాయ కాయ ఉన్నటువంటిది ఏదైతే ఉందో అది కట్ చేపించుకొచ్చుకోండి.
బ్రాంచ్
ఉండి డెబ్బై రూపాయల మొక్క అయినా ఏం లేదు, ఈ నాయన నీకు దండం పెడతా అని ఆ మొక్కను తెచ్చుకోండి. అంటే ఇప్పుడు డెబ్బై రూపాయలు లేదు, అందరిలో వచ్చినాయి కాబట్టి తక్కువనే ఇస్తున్నారు. కానీ మీరు నిలబడి కాయ ఉన్న మొక్క, ముదురు మొక్కను మంచి పంట పండింది, ఈ విధంగా కాయ ఎంత ఎంత లావు వస్తుంది కాయ చూసుకోండి, కాయను లావు చూసుకొని ఆ తోటను గమనించి రెండు సార్లు తిరిగి, ఒక తోట కాదు పది తోటలు తిరగండి, ఏ తోటలో కాయ మంచిగా ఉంది, కాయ వచ్చినప్పుడు వెళ్ళిన వెళ్ళే మీరు నాటు పెట్టుకోండి తోట. కాయను చూడకుండా మీరు నాటు పెట్టకండి తోట. అది మేము నేను ఒకసారి దెబ్బతిన్నా తోట తీసేసిన, తీసేసి మళ్ళీ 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 పెట్టుకోవాల్సి వచ్చింది. అందుకని నేను నా అనుభవంలో నేను చెప్తున్నా, ఓ యాభై రూపాయలు అయినా ఏం లేదు, మొక్క మంచిగా తెచ్చుకొని మొక్క మీరు దగ్గరుండి కట్ చేయించుకోవాలి, మీరు లేకుంటే కట్ చేయించొద్దు. మాకు ఒక ఆయన ఏం చేసి నేను ఇస్తున్నా సార్ నీకెందుకు అన్నాడు. ఆ రోజు వర్షం వచ్చింది, మేము పోలేకపోయినా మొత్తం ఈ లేత మొక్కలన్నీ కట్ చేయించిండు. అన్ని కట్ చేసిస్తే మేము అప్పుడే ఉండి తెచ్చుకున్నాం. తెచ్చుకొని పెడితే ఏముంది, అది సంవత్సరం అయినా కూడా అది కాదకాయలేదు సరిగా. రెండో సంవత్సరానికి అది వచ్చింది లైట్గా, చాలా దెబ్బతిన్నది అప్పుడు. అందుకని ముఖ్యంగా తోట దగ్గర ఉండి మంచిగా ఉండి కట్ చేయించుకొని వచ్చి మీరు పది తోటలు చూసుకోండి, మీకు నచ్చిన దగ్గర మంచిగా కాయను చూసుకొని మీరు ఇది చేసుకొని తెచ్చుకోండి.
సంవత్సరానికి ఎన్నిసార్లు హార్వెస్టింగ్ చేస్తారు?
హార్వెస్టింగ్ సంవత్సరానికి ఇంకేముంది, జూన్ టు నవంబర్ వరకు దీని పంట ఉంటుంది. June to April April May మేలో కూడా వస్తుంది.
June to November,
మే నుంచి కూడా కొంత ఇది చేసుకోవచ్చు, కానీ జూన్ టు నవంబర్, నవంబర్లో ఒక ఐదు సార్లు హార్వెస్టింగ్ చేసుకోవచ్చు. ఐదు ఐదు సార్లు ఈజీగా.
తెంపినప్పుడల్లా ఎంత వస్తుంది?
తెంపినప్పుడల్లా ఎకరానికి సరే నేను నా లెక్కన చూసుకున్నట్లయితే మొదటిసారి నాకు ఏం అంతా లేదు, అక్కడిక్కడ మనం ఇచ్చుకోవటానికి వాళ్ళకి వీళ్ళకు ఇచ్చుకోవటానికి సరిపోయినవి. రెండో సంవత్సరం రెండు టన్నులు అయింది మామూలుగా, రెండు టన్నులు. ఇక అంత అయితే పోయినసారి ఇప్పుడు రెండున్నర అయింది. ఇంకా ఈసారి ఇప్పుడు మూడోసారి ఇది, ఈసారి మొదటిసారే మూడు అయింది.
ఇప్పుడు ఇది రెండోసారి. ఇప్పుడు ఇది ఒక ఇప్పుడు మూడు పైన వెళ్తుంది. మొదట మూడు అయింది, ఇప్పుడు మూడు నాలుగు వెళ్తుంది. ఇప్పుడు ఈ విధంగా నాలుగు సార్లు రావచ్చు. నాలుగు మూల పన్నెండు, ఈజీగా పన్నెండు, పదికి అయితే తక్కువ రాదు, ఈజీగా వస్తుంది. పది పది టన్నులు తీసుకోవచ్చు.
ఒక సంవత్సరం పది టన్నులు తీసుకోవచ్చు.
ఈ నుంచి మూడో సంవత్సరం నుంచి పది ఈజీగా పది పన్నెండు పదిహేను ఇట్లా తీసుకోవచ్చు. నువ్వు పెంచుకున్న కొద్దీ చూసుకునే దాన్ని బట్టి
నా తోటను నువ్వు చూసుకునే పది టన్నుల పైనే తీసుకోవచ్చు ఎంత ఉంటుంది టన్ను?
తీసుకోవచ్చు.
ఎంత ఉంటుంది
మామూలుగా అయితే మేము ఒకసారి నూట నూట ఇరవై నూట యాభై నూట ఇరవై దాకా అమ్మినాం అప్పుడు మొదటి సంవత్సరం. ఇంకా ఇప్పుడు రాను రాను ఇప్పుడు మామూలుగా అయితే ఎనభై రూపాయలు తటు ఎనభై రూపాయలు అనుకోండి అందాజా, ఎనభై రూపాయలు పడుతుంది టన్నుకు. ఎనభై ఎనభై వేలు ఎనభై వేలు ఇప్పుడు ఇప్పుడైతే ఇంతవరకు మనం పోయి అక్కడిక్కడ అమ్ము అమ్ముకుంటే మనమే అక్కడ ఉండి దగ్గర ఉండి అమ్ముకుంటే మాత్రం నూట ఇరవై రూపాయలతో అమ్ముకోవచ్చు.
ఎనభై వేలు అంటే లక్ష ఇరవై వేలు రూపాయలు టన్నుకు
అమ్ముకోవచ్చు. మామూలుగా బేర బేరం మధ్యలో వార్తలకు వాళ్ళకి ఇచ్చినట్లయితే మామూలుగా ఎనభై వేల వరకు నీకు వస్తుంది. ఎనభై వేలుగా సార్ ఎట్లా చూసుకున్నా మంచిగా చూసుకుంటే యాభై వేలు వచ్చినా నష్టం
నష్టం లేదు. అవునవును,
యాభై వేలు వచ్చినా నష్టం లేదు. పది యాభై పది యాభైలు ఐదు లక్షలు ఐదు లక్షలు నీకు దేంట్లో వస్తున్నాయి?
ఐదు లక్షలు
ఐదు లక్షలు ఏం లేదు.
నువ్వు పెట్టుబడి కూడా ఏం లేదు కదా, ఫస్ట్ సారి పెట్టిన పెట్టుబడే కదా,
ఫస్ట్ సారి పెట్టినదే రెండేళ్లలో నీకు పెట్టుబడి. ఈ సంవత్సరం నాకు అంతా వెళ్ళిపోయింది వెళ్ళిపోతుంది. కానీ ఈ నుంచి నీకు ఆట ఒక ఐదు లక్షలే అనుకో, ఐదు లక్షలే లాభం ఇన్కమే, పెట్టుబడి ఏముండదు.
వచ్చిందంతా ఇన్కమే ఏం పెట్టుబడి ఏముండదు.
ఒక యాభై వేలు తీసేయండి, లక్షలు ఒక యాభై వేలు తీసేయండి, రెండు పెట్టుబడి ఏముండదు.
ఎట్లాంటి ఎట్లాంటి పెట్టుబడి ఉంటుంది?
మామూలుగా ఏమో ఎరువు, ఆ ఎరువు ఒకటి పదిహేను వేలు ఇరవై వేలు పెట్టినట్టే ఎరువు సరిపోద్ది ఎకరానికి. పదిహేను వేలు పెట్టే అయిపోయాయి నీకు. ఇంకేముంది, ఏమైనా ఎక్కించుకునే మందులు ఏమైనా ఉంటే లైట్గా ఎక్కించుకుని అవి ఒకటి ఒకటి పెద్ద నీకు యాభై వేలు చీడ పురుగులకు కూడా పెద్దగా ఏముండదు.
చీడ పురుగులు ఏమి ఉండదా? చీడ పురుగులు అంటే
ఒక పది పదివేల లోపల నేను సరి చేసి కొట్టుకో, ఏముండదు దీనికి. ఒక చీమ తప్ప నీకు ఏ ఏది ఉండదు. కాకుంటే దీనికి ఒక దీంట్లో సాఫ్ కొడతాం, దానికి ఒక ఎర్ర మచ్చ వస్తుంది.
ఓకే, మట్ట మీద మచ్చ వస్తుంది.
ఈ ఎర్ర ఈ ఎర్ర మచ్చ వస్తుంది. దీన్ని కొట్టినప్పుడు అప్పుడప్పుడు సాఫ్ లాంటివి అవి కొట్టుకున్నట్లయితే కథ. దీనికి ఏమీ లేదు, మామూలుగా ఎక్కువ అట్లా అప్పుడప్పుడు కొట్టించుకోవాలి. కొట్టించుకుంటే మంచి ఉంటుంది. మా దగ్గర ఉండి చేసుకోవాలి.
రెండు లక్షల రెండు ఎకరాలకు గాను పది లక్షలు పెట్టుబడి పెట్టారు.
ముఖ్యంలో
సో మీరు పెట్టి మూడు సంవత్సరాలు అయింది. మీరు పెట్టిన పెట్టుబడి వచ్చేదా అండి?
ఇక ఈ సంవత్సరానికి వచ్చినట్టే అటు ఇటు ఈ సంవత్సరానికి
ఈ సంవత్సరం వరకు మీరు పెట్టిన పెట్టుబడి వచ్చేది.
పెట్టుబడి వచ్చింది.
వచ్చే సంవత్సరం నుండి కేజీ యాభై రూపాయలు అమ్ముకున్నా మీకు నష్టం లేదంటారు.
అమ్ముకున్నా నష్టం లేదు, నష్టం లేదు. కేజీ యాభై అమ్ముకున్నా నష్టం లేదు.
సంవత్సరానికి పది టన్నులు వస్తుంది. సంవత్సరానికి పది టన్నులు వస్తుంది.
ఇక ఏం లేదు. కానీ ఎక్కువ హైదరాబాద్ అట్లా వేసుకుపోతే దళారీలకు కొద్ది ఇది చేయాల్సి వస్తుంది అన్నమాట. అందువల్ల మనం ఇక్కడ మన దగ్గర వచ్చినట్టు వాళ్ళకే సరిచేసి ఏదో మనకు నచ్చిన రేటు చూసుకొని ఇచ్చుకోవటం మంచిది. మరి ఇంకా కొందరు రైతులు ఏం చేస్తున్నారు, వాళ్ళే ఏదో స్టాల్ పెట్టుకుంటున్నారు. ఆయన ఆయన వాళ్ళు స్టాల్ పెట్టుకొని వాళ్ళే అమ్ముకుంటున్నారు. వాళ్ళకు నూట యాభై రూపాయలు, నూట ఇరవై రూపాయలు అట్లా, ఒకటి ఇరవై, ఒకటి యాభై, టన్నుకు లక్ష, లక్ష ఇరవై, లక్ష యాభై వస్తున్నాయి. కష్టపడుతున్నారు.
ఆర్గానిక్ గా చేస్తున్నారు కొంతమంది రైతులు, కొంతమంది ఏమో పెస్టిసైడ్ యూజ్ చేసి డ్రాగన్ ఫ్రూట్ సాగు చేస్తున్నారు. ఏది బెటర్ అంటారు? మార్కెట్లోకి వచ్చాకనే దేనికి ఎక్కువ డిమాండ్?
మనిషి ఆరోగ్యానికి చూసుకుంటే ఆరోగ్యానికి ఆర్గానిక్ మంచిదే, కాదంటలేము. ఇవాళ రేపు దీన్ని బట్టి చూసినట్లయితే ఆర్గానిక్ లో మామూలుగా నడిపించుకుంటే మంచి విధానమే. కానీ ఏం చేస్తారు, మామూలుగా ఈ మందులు ఎక్కించుకోవటం, ఈ చేయటం, అదంతా పెట్టుబడి పెట్టలేక ఈ చేయలేక ఏం చేస్తున్నారంటే ఏది ప పదమూడు సున్నా నలభై ఐదు అని ఇవని అవని కొన్ని డిఏపి లాంటివి అవి ఎక్కించుకుంటున్నారు కొందరు.
డిఏపి లాంటివి
కొందరేమో మరి మామూలుగా ఈ
పంచామృతం
పంచామృతం ఇలాంటివి కూడా ఇది చేస్తున్నారు.
సాగు చేసిన ఫ్రూట్ ఇది ఆర్గానిక్ గా పండించిందా, పెస్టిసైడ్ వేసి పండించిందా అని ఎలా గుర్తుపట్టాలండి?
ఇక మార్కెట్కి పోయినామంటే కాయను చూసి కాయ ఎట్లుంది ఏమిటంటే, కానీ నువ్వు ఆర్గానిక్ లో పండించినావా, దీనికి పెండ పోసినావా, దీనికి అది పోసినావా, ఏ ఎవరు చూసేది, కాయ మంచిగుందా, కాయ ఎట్లుంది ఇది అనేది కానీ ఆర్గానిక్ కానీ ఇది కానీ
లేదు. కాయ నువ్వు చూడడానికి నీకు కళ్ళకు కనువిందుగా ఉందా, చూడడానికి బాగా కలర్ఫుల్ గా ఉందా, ఇలా ఉంటే కస్టమర్లు ఇష్టపడుతున్నారు. సో నువ్వు ఆర్గానిక్ గా సాగు చేసావా లేదంటే పెస్టిసైడ్ వేసి పండించావా అన్నది చూడట్లేదు కొత్తగా వచ్చే రైతులకి నువ్వు ఏ రకం డ్రాగన్ ఫ్రూట్ ని సజెస్ట్ చేస్తావు?
చూడట్లేదు. ఒక అమెరికన్ బ్యూటీ అయితే మాత్రం ఇష్టపడి వేసుకుంటే తప్ప దాన్ని డబ్బులు రావాలని వేసుకుంటే మాత్రం అది ఇష్టపడతలేదు చాలా మంది. అన్న అనుభవం వచ్చింది అందరికి. ఇప్పుడు తైవాన్ పింక్ అనుకో, జంబో రెడ్ అనుకో, ఇంకా వేరే ఇంకో రెండు మూడు రకాలు ఉన్నాయి. అవి అయితే పర్వాలేదు, మంచిగానే ఉన్నాయి, సైజు వస్తుంది, అయ్యో పర్వాలేదు, ఇది మంచి.
సైజు వస్తుంది
నాకైతే ఇప్పుడు ఎక్కువ శాతం నేను తైవాన్ పింక్, నేను మళ్ళీ కూడా మళ్ళీ అర ఎకరం అక్కడ పెట్టాను, మొత్తం తైవాన్ పింకే. ఇవి కూడా మూడు మూడు నాలుగు లోపలనే మంచిగా రెండు మూడు నాలుగు ఆ సైజు వస్తున్నాయి. మంచి మంచి రేటు కూడా మంచిగా వస్తుంది, హండ్రెడ్ తక్కువ వస్తలేదు వాళ్ళకు.
ఇప్పుడు ఇప్పుడు నల్గొండ నుండి ఇక్కడికి దాదాపు యాభై కిలోమీటర్ల దూరం ఉంది, హైదరాబాద్కి ఇక్కడికి దాదాపు ఒక వంద కిలోమీటర్లు ఉంది. ఈ చుట్టుపక్కల ఏరియాలో నువ్వున్న ఏరియాలో ఎక్కడ కూడా ఒక సిటీ, ఒక పట్టణం ఉండా దాఖలాలు అయితే లేవు. ఎలా మార్కెటింగ్ చేసుకోగలుగుతున్నావు?
ఏమైనా హైదరాబాద్ వాళ్ళకు ఫోన్ ఫోన్ ద్వారా వాళ్ళు వస్తున్నారు, వచ్చి మరి మాకు ఇంత ఇది రేటు ఇది అంటే మేము ఫోటో తీసి ఈ కాయలు ఈ వ్యవహారం అని మేము పంపిస్తున్నాం. పంపిస్తే వాళ్ళు వస్తున్నారు. ఈ కాయ అయితే ఇంత సైజు తక్కువది ఏదైతుందో రెండు వందల నుంచి రెండు వందల యాభై నుంచి పైకి ఉన్నది ఈ రేటు, రెండు వందల యాభై నుంచి లోపలికి ఉన్నది ఈ రేటు, ఈ విధంగా చెప్పి అది చేసుకున్నాను. నాది ఎక్కువ శాతం రెండు మూడు మూడు నాలుగు కాయలే వస్తున్నాయి ఎక్కువ శాతం కేజీకి.
కేజీకి
అందువల్ల నాకు ఒక హండ్రెడ్కి అయితే తక్కువ ఎప్పుడు రాలేదు.
వాటర్ మేనేజ్మెంట్ ఎలా ఉంటుంది?
వాటర్ మేనేజ్మెంట్ మేము ఆరు ఐదు రోజులకు అట్లా ఒకసారి మూడు గంటలు, మూడు గంటలు అట్లా ఇస్తున్నాం.
ఐదు రోజులకు ఒకసారి వాటర్, అది ఎండాకాలమైనా వానాకాలం ఎప్పుడైనా ఎండాకాలం ఎక్కువ ఇస్తారు.
కొద్దిగా ఎక్కువిస్తాం, ఎండాకాలం కొద్దిగా ఎక్కువిస్తాం.
ఉమ్.
ఇంకా ఇప్పుడైతే మాత్రం వర్షాన్ని బట్టి దాని పచ్చిదనాన్ని బట్టి వారం రోజులకు ఇచ్చినా ఇస్తాం ఒక్కోసారి, ఎండలు బట్టి.
ఉమ్. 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 అంటే వర్షాలు ఉంటేనేమో ఇయ్యని అవసరం లేదు.
ఏం అవసరం లేదు. అది కొద్దిగా ఎండలు ఎక్కువ ఎక్కువ నీళ్ళు ఇస్తే దానికి నీరు నీరు అది వస్తుంది, కుళ్ళిపోద్ది, నీరు వచ్చి మట్ట కుళ్ళిపోద్ది అట్లా అన్నమాట.
ఉమ్. ఎక్కువ నీళ్ళు ఇస్తే ఏమైంది చెట్టుకి? ఉమ్. మట్ట గుల్లిపోద్ది. ఉమ్.
అందుకని ఎక్కువ నీళ్ళు ఇవ్వకూడదు.
ఉమ్. ఉమ్.
ఇంకా నీళ్ళు ఇవ్వకపోవటం మంచిది, కొంత కొంత తక్కువ చేసుకోవాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ విధంగా ఇచ్చినట్టయితే మంచి చెట్టు కూడా నిగ నిగ అంటుకుంటూ ఉంటుంది.
ఉమ్.
ఎక్కువ నీరు ఇస్తే కుళ్ళిపోద్ది, దానికి ఒక ఉంది.
ఉమ్. కలుపు నివారణ ఎలా ఉంటుందండి అసలు?
కలుపు నివారణ అయితే మేము ఇక కూలోళ్ళతో తీపిస్తున్నాము.
ఉమ్.
ఇంకా ఈ మధ్య మధ్యలో మాత్రం కలుపు కొడుతుంది, దాని దగ్గర మాత్రం అది చేస్తున్నాము.
చేతులతో పీకిచ్చేస్తున్నారు.
ఇంకొంత పీకియటం ఇది దీంట్లో మాత్రం మధ్యలో మాత్రం అవి కలుపు దా మరి దాన్ని కొట్టొద్దు, దాని మట్టకు తగులొద్దు.
అంటే కలుపు మందు ఏమైనా కొడితే అది కొడితే నీకు మట్ట డ్యామేజ్ అయ్యే అవకాశం.
ఏరు కూడా ఏరు ఏరు కూడా డ్యామేజ్ అవుతుంది, ఏరు డ్యామేజ్ అవుతుంది కాబట్టి దాన్ని చేస్తలేము.
ఉమ్. ఉమ్.
మేము ఏమైనా మధ్యలో ఇది చేస్తాం కానీ దాని దాని చుట్టూ మాత్రం కలుపు మందు కొట్ట కొడతలేము.
ఉమ్. ఉమ్. పోలు రింగు ఎక్కడ తెచ్చుకున్నారు?
హోల్డింగ్ నేనే చేయించి నేను తయారు చేయించా అన్నీ ఇక్కడ అక్కడి నుంచి తెప్పించా, గుజరాత్ అటు నుంచి దాని టేబుల్ అవి తెప్పించా, పెట్టా పెట్టి చేయించా, చేయించి నేనే చేసుకున్నాను.
మీరే తయారు చేసుకున్నారు. ఉమ్. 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 ఉమ్.
రెండు కూడా రెండు నాకెంత పడ్డాయి, నూట నూట ఎనభై రూపాయలు, రెండు కలిసి నూట ఎనభై రూపాయలు పడ్డాయి.
ఉమ్.
అంతే, నాకు ఎక్కువ ఏం పడ్డాయి, రెండు వందలు నూట ఎనభై నూట ఎనభై రెండు వందలు అంతే.
రెండు కలిపి నూట ఎనభై రూపాయలు. ఉమ్. ఉమ్.
అప్పుడు ఇంకా తక్కువలో మనమే చేసుకున్నాం కదా అప్పుడు, మూడేళ్ల కింద కదా, అప్పుడు తక్కువ ఉన్నాయి రేట్లు కూడా తక్కువ ఉన్నాయి, ఇనుము రేటు తక్కువే ఉంది అని అప్పుడు చేయించుకున్నాం.
ఉమ్. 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 చివరిగా చెప్పండి, డ్రాగన్ ఫ్రూట్ సాగులో మీరు హ్యాపీగా ఉన్నారా?
చాలా హ్యాపీగా ఉన్నా.
ఉమ్.
ఇప్పుడు నేను ఇదే కాదు, ఈ డ్రాగన్ నా ఫ్రూట్ పండ్ల మొక్కలు అంటే నాకు చాలా ఇష్టం.
ఉమ్. ఉమ్.
మొదటి నుంచి కూడా అంతే, నేను చిన్నప్పటి నుంచి కూడా నేను ఆ టీచర్గా చేసినప్పటికీ వచ్చి మామూలుగా ఉన్నప్పుడు ఏ పండ్ల మొక్క అయినా కూడా నేను పెట్టుకుంటాం.
ఉమ్. ఉమ్.
రెండు పండ్ల మొక్కలైనా ఇంట్లో కూడా, ఇంటి దగ్గర కూడా నాకు పండ్ల మొక్కలు ఉండాలి ఆ విధంగానే.
ఉమ్. ఉమ్.
దాంతో ఇదివరకు దీన్ని బత్తాయి మొత్తం బత్తాయి చేసినాం.
ఉమ్. ఉమ్.
ఎనిమిది ఎనిమిదేళ్ళు పదేళ్ళు దాకా దాన్ని మంచిగా డెవలప్ చేసుకున్నాం.
ఉమ్. ఉమ్.
అది అయిపోయింది.
ఉమ్.
ఇక తర్వాత ఎట్లా చేయాలి ఏమిటంటే ఇది ఒకటి కనిపించింది, ఇది చేసా.
ఉమ్.
ఇప్పుడు మళ్ళీ అల్లనేరేడు కూడా పెట్టా ఒక నాలుగు ఎకరాలు, అది అది కూడా ఉన్నది.
ఉమ్. ఉమ్.
ఆ పండ్ల మొక్కలు ఏ విధంగా ఉండే మన పండ్ల మొక్కలు చేసుకోవాలి.
ఉమ్. ఉమ్. నీ పక్క రైతులకు ఏం చెప్తావే డ్రాగన్ ఫ్రూట్ సాగు గురించి?
అంతే. మా డ్రాగన్ ఫ్రూట్ అంటే చేసుకోగలిగితే, నేను అందరికీ చేసుకోండి బా డ్రాగన్ పెట్టండి అని చెప్పను, కానీ డ్రాగన్లో నువ్వు చిన్న పాపను చూసుకున్నట్టుగా నువ్వు చూసుకోగలిగితే ఉండి నువ్వు చేసుకో, అందరినీ చేసుకోమన్నా నువ్వు చేయగలిగితే చేసుకో.
ఉమ్. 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 ఉమ్.
గట్టిగా ప్రతి ఒక్కరు బాగా లాభాలు వస్తున్నాయి, ఇన్ని వేలు వస్తున్నాయి, ఇది చేసుకోవాలని చెప్పను.
ఉమ్.
కష్టపడగలిగితే చేసుకో, చేసుకుంటే లాభం ఉంది, అది నేను చెప్పేది.
ఉమ్.
నువ్వు పెట్టదలుచుకుంటే తోటలోనికి వెళ్ళి ప్రతి తోట చూసుకొని చూసుకో అంతే.
ఉమ్. ఉమ్.
అంతేగాని నువ్వు యాడనో ఉండి ఆయనకి ఇన్ని వచ్చినాయి ఆయనకి ఇన్ని ఇలా వచ్చినాయి నేను పెడతా అంటే మాత్రం వద్దని చెప్తాను నేను. అలా అందరి సజెషన్ అది ఇస్తాను నేను.
రైట్ రైట్ Vengal Reddy గారు, thank you.
Okay, <laughs> thank you sir. Okay.
Right, dragon fruit సాగు మాత్రం రెండు ఎకరాల్లో సాగు చేస్తున్నానని వెంగళరెడ్డి చెప్తున్నారు. రెండు ఎకరాలకు గాను పది లక్షలు పెట్టుబడి పెట్టానని చెప్పేసి వెంగళరెడ్డి చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. పది లక్షలు పెట్టుబడి పెట్టి మూడు సంవత్సరాలు అయింది. మూడు సంవత్సరాల్లో నేను పెట్టిన పెట్టుబడి నాకు రిటర్న్ వచ్చేది. ఇప్పటి నుండి ఏదైనా వచ్చేది ఇన్కమ్ ఏదైనా ఉంటే అది నాకు ప్రాపర్టీ అని చెప్పేసి వెంగళరెడ్డి చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. డ్రాగన్ ఫ్రూట్ సాగు చేయాలనుకుంటే యూట్యూబ్లో చూపించినట్టు లక్షలు మిగిలే అవకాశం ఉండదు, మిగులుతాయి. అది మీరు ఎక్కడ మీరు తోట దగ్గర ఉండి మీరు చేసుకుంటేనే మిగులుతాయి. ఎప్పుడు అబ్జర్వేషన్లో ఉండాలి. చిన్నపిల్లల్ని ఎలా చూసుకుంటామో అలా తోటను చూసుకుంటేనే మనకు లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. మనం ఎక్కడో ఉంటాము, డ్రాగన్ ఫ్రూట్ సాగు చేస్తాము అని చెప్తే ఇక్కడ లాభాలు వచ్చే అవకాశం ఉండదని చెప్పేసి వెంగళరెడ్డి చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. తను రెండు ఎకరాలకు గాను ఎకరన్నర పోలు రింగు పద్ధతిలో సాగు చేస్తున్నారు. ఒక అరెకరం మాత్రం ట్రెల్లిస్ విధానంలో సాగు చేస్తున్నారు. ఎకరానికి ఇరవై నాలుగు వందల మొక్కలైతే పోలు రింగు విధానంలో ఇరవై నాలుగు వందల మొక్కలు పట్టాయని చెప్తున్నారు. ట్రెల్లిస్ విధానం అరెకరం వేశారు, అరెకరానికి పద్నాలుగు వందల మొక్కలు పట్టాయని చెప్పేసి తను చెప్తున్నారు. ట్రెల్లిస్ విధానానికి పోలు విధానానికి చాలా డిఫరెంట్ ఉంటుంది. ట్రెల్లిస్ విధానంలో మొక్కలు ఎక్కువ పడతాయి కాబట్టి దిగుబడి కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరైనా రైతులు ఎవరైనా కొత్తగా వచ్చే వాళ్ళు ట్రెల్లిస్ విధానాన్ని సాగు చేసుకోండి, దిగుబడి ఎక్కువ వస్తుంది, కాయలు కూడా ఎక్కువ వస్తుంది, సైజు కూడా ఎక్కువ ఉంటుందని చెప్పేసి వెంగళరెడ్డి చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. తను ఇక్కడ నుండి ఇక్కడ తెంపుకున్న ఫ్రూట్స్ ఏవైతే ఉంటాయో ఇవి హైదరాబాదు హోల్సేల్ షాప్స్ వాళ్ళు తోట దగ్గరికి వచ్చి తీసుకెళ్లే పరిస్థితి ఉంటుందని చెప్పేసి వెంగళరెడ్డి చెప్తున్నారు. తను తను పెట్టిన పెట్టుబడి మాత్రం వచ్చిందని తన తను మాత్రం చాలా హ్యాపీగా ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది.